భారతదేశ రాజకీయ నాయకుల యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే, ఏ పార్టీ ఉచిత పథకాలను ఎక్కువ ప్రవేశపెడితే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్ముతారు. కానీ అది వాస్తవం కాదు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ చేసిన అభివృద్ధి ఎంతవరకు అభివృద్ధి చేసింది, చేయలేదు అని ప్రజలు మార్పు కోరుకుంటారు. ఆ మార్పు కోరుకొని ప్రతిపక్షంలో ఉన్న పార్టీకి అవకాశం ఇస్తారు తప్ప ప్రతిపక్షంలో ఉన్న పార్టీ పెట్టిన ఉచిత పథకాల ద్వారా అధికారంలోకి వస్తుందన్నది అది వాస్తవం కాదు. ఈ విషయాన్ని గ్రహించి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏ ఉచిత పథకాలను ప్రవేశపెట్టకుండా ఉచిత పథకాలకు పెట్టే బడ్జెట్ను ఒక రాష్ట్రం, ఒక దేశం అభివృద్ధి చెందే విధంగా ప్రవేశపెడితే బాగుంటుంది. ఉచిత పథకాలను కాకుండా మీరు ఉచిత పథకాలను పెట్టినా పెట్టకున్నా అధికారంలోకి వస్తారు, ప్రజలు మార్పు కోరుకుంటారు ఏదో ఒక రోజు. కాబట్టి మీ ఉచిత పథకాల ద్వారా అధికారంలోకి రాలేరు అనేది నమ్మాలి.